హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో బంగాళదుంపలతో కారం పూసని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ టైంలో స్నాక్స్లోకైనా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఈ కారం పూసని ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళి చూసేద్దాం రండి. దీనికోసం నేను హాఫ్ కిలో వరకు బంగాళదుంపల్ని తీసుకున్నానండి. తీసుకుని ఈ బంగాళదుంపల్ని ఉడికించుకోవాలి. బాగా మెత్తగా ఉడికించుకోండి. తొక్క ఇలా ఫీలప్ చేసుకోవాలన్నమాట. ఉడికించాక నేను చిన్న బంగాళదుంపలని హాఫ్ కిలో వరకు తీసుకున్నాను. కొంచెం మీడియం సైజు, పెద్ద సైజు అయితే ఒక రెండు మూడు తీసుకోండి, సరిపోతుందన్నమాట. మీరు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. అలాగే ఇది మొత్తం కూడా పొట్టు తీసుకున్న తర్వాత మీ దగ్గర మ్యాషర్ ఉంటే మ్యాషర్తో ఇలా చక్కగా మ్యాష్ చేసుకోండి. లేదనుకుంటే ఇలాంటి గరిటెతో కొన్ని కొన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బాగా మెత్తగా క్రీమీలాగా నలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తం బాగా సాఫ్ట్గా అయిపోవాలి. ఇలా అయినప్పుడే మనకి కారం పూస చేసేటప్పుడు చాలా బాగా వస్తుందన్నమాట. లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా ఉండిపోతే గొట్టంలోనే ఉండిపోతుంది, కారం పూస చేయటానికి వీలవదు. చాలా స్మూత్గా క్రీమీగా చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, సాల్టు మీ టేస్ట్కి సరిపడా యాడ్ చేసుకోండి. కారం ఒక టేబుల్ స్పూన్ తీసుకోండి. మీరు ఎక్కువ కారం తినాలనుకుంటే ఒకటిన్నర వేసుకోండి. ధనియా జీరా పౌడర్ ఒక స్పూన్, గరం మసాలా ఒక స్పూన్ వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా చేత్తో బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోండి. ఈ విధంగా మొత్తం కూడా కలుపుకోవాలన్నమాట. ఈ కారం పూస చేయటం చాలా ఈజీ అండి. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఇలా మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి శనగపిండిని యాడ్ చేసుకోండి. ఒక కప్పు శనగపిండి అయితే సరిపోతుంది. సో చిన్న కప్పు తీసుకున్నాను కాబట్టి నేను రెండు కప్పుల శనగపిండి తీసుకున్నాను. శనగపిండి క్వాంటిటీ ఇంత అంత అని చెప్పలేమండి. ఇందులో ఉండే బంగాళదుంపలు ఉండే తేమంతా కూడా లేకుండా ఇలా బాగా మెత్తగా కలుపుకోవాలన్నమాట. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకోండి. మీరు ఏదైనా వెడల్పాటి గిన్నె ఉంటే గిన్నెలోకి తీసుకోండి, చాలా చక్కగా కలుపుకోవచ్చు. సో ఇలా మొత్తం కూడా కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. చపాతీ ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గానే ఉండాలన్నమాట. అలా కలుపుకునేటప్పుడు మనకి మనం వేసుకునేటప్పుడు చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకునే ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం మురుకులు తయారు చేసుకునే గొట్టాన్ని తీసుకుందాము. ఇందులోకి నేను సన్నగా ఉండే చిన్న కారం పూస తయారు చేసుకోవడానికి కోసం చిన్న హోల్స్ ఉన్న బిళ్ళని తీసుకున్నానండి. సో బిళ్ళ ఇలా పెట్టుకుని బ్యాక్ సైడ్ ఇలా క్లోజ్ చేసుకోండి. నెక్స్ట్ మనం ముందుగా ఇలా ఆలు ఇంకా శనగపిండితో ప్రిపేర్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఇందులోకి ఫిల్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా ఎంత సరిపోతే అంత తీసుకొని పెట్టుకోండి. చాలా ఈజీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో చూసాక తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో అని కూడా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలా మొత్తం కూడా ఫిల్ చేసుకున్న తర్వాత పైనుంచి కూడా ఈ విధంగా క్లోజ్ చేసుకోండి. మీ దగ్గర ఇలాంటి మురుకులు గొట్టం ఉంటే ఇలా చేసుకోండి. ఏదైనా సరే ఫిల్ చేసుకోవడం ఇలానే. నేను గన్ షేప్లో ఉండే మురుకులు గొట్టాన్ని తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ హీట్ ఎక్కాలి. మరీ బాగా హీట్ ఎక్కిపోయిందంటే మనం ఇలా వేసిన వెంటనే ఇది కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఆయిల్ చూసుకోండి, మీడియం హీట్లో ఉండాలి. స్టవ్ని కూడా మీడియంలోనే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా రౌండ్గా ఇలా తిప్పుకుంటూ చేసుకోవాలన్నమాట. చాలా చక్కగా వస్తాయండి, అస్సలు నూనె పీల్చుకోవు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆలు ఫ్లేవర్తో చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఒకవైపు ఇలా ఆయిల్ అనేవి బబుల్స్లా వస్తాయి కదా, ఇలా బ బబుల్స్ రా రాకుండా ఇలా ఉంది అంటే చక్కగా రెండు వైపులు కూడా ఫ్రై అయిపోయినట్టే. అప్పుడు ఆయిల్లో నుంచి ఈ విధంగా తీసుకుని ఒక డిస్సు ఉన్న పేపర్లోకి వేసుకోండి. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా కనుక ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది. అదేవిధంగా అన్నింటినీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కిలో బంగాళదుంపలకి పన్నెండు అయితే చుట్లు వచ్చాయండి ఇలాంటివి. సో పన్నెండు ఇలా వచ్చాయి నాకైతే. ఇంకా చిన్నది ఉంటుందండి, సేమ్ కారం పూస అంటారు. అది కనుక మీ దగ్గర ఉంటే ఇంకా ఎక్కువ చుట్లు వస్తాయన్నమాట. అన్నీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. స్వీట్స్ ఆఫ్ స్టైల్లో కారం పూస ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తారు కదా. మీకు వెంటనే ట్రై చేయాలనిపిస్తుంది కదా. వెంటనే మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేసుకోండి. Thank you friends.